మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
Power star Pawan Kalyan O G సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు. పన్నెండు రోజుల్లో మూడు వందల పది కోట్ల రూపాయలు వసూలు చేసి break even సాధించడమే కాకుండా రెండువేల ఇరవై ఐదులో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. పవన్ కెరీర్లో ఇలాంటి రికార్డు ఐదోసారి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ మూవీతో హిట్ అందుకున్నారు. ఇంకా చెప్పాలంటే blockbuster కొట్టారు. అంతటితో ఆగలేదు. ఈ ఏడాది ఏకంగా industry hit కొట్టాడని చెప్పొచ్చు. చాలా ఏళ్ల తర్వాత పవన్ తన సత్తాని చాటారు. Gabbar Singh Attarintiki Daredi తర్వాత ఆ స్థాయిలో పవన్ సినిమాలు రాలేదు. దీంతో అభిమానులు ఒక సాలిడ్ మూవీ కోసం ఇన్నాళ్లు వెయిట్ చేశారు. వారికి ఓజీ రూపంలో ఫుల్ మీల్స్ దొరికింది. అదే సమయంలో పవన్ని ఎలా చూడాలనుకున్నారో ఇందులో అలా చూపించారు దర్శకుడు సుజీత్. దీంతో ఈ మూవీ బాక్సాఫీసు వద్ద రచ్చ చేస్తోంది. గత నెల ఇరవై ఐదున విడుదలైన ఓజీ సినిమాకి ప్రీమియర్స్ షోస్ నుంచే blockbuster టాక్ వచ్చింది. మొదటి రోజున నుంచి అదే టాక్తో దూసుకుపోయింది. కలెక్షన్లలోనూ జోరు చూపించింది. ఓజీ సినిమా ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు క్లబ్లో చేరింది. తొమ్మిదో రోజే ఈ మూవీ మూడు వందల కోట్లు టచ్ అయింది. పది పదకొండో రోజు సైతం మంచి వసూళ్లని రాబట్టింది. ఇక పదకొండు రోజుల్లో ఈ చిత్రం మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు రాబట్టడం విశేషం. పన్నెండో రోజు కలెక్షన్లు చాలా తగ్గిపోయాయి. మండే ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు కోట్ల వరకు మాత్రమే రాబట్టింది. దీంతో పన్నెండు రోజుల్లో ఓజీ మూవీ మూడు వందల పది కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేయడం విశేషం. దీంతో ఈ చిత్రం సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. రెండువేల ఇరవై ఐదులో విడుదలైన చిత్రాల్లో అత్యధిక వసూళ్లని రాబట్టిన మూవీగా ఓజీ నిలవడం విశేషం. ఈ ఏడాది ప్రారంభంలో వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న మూవీ సుమారు మూడు వందల కోట్లు రాబట్టిందన్నారు. నిజానికి రూ రెండు వందల యాభై ఐదు కోట్లే అని టాక్. కాని చిత్రబృందం లెక్కల ప్రకారం చూసినా సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని దాటేసింది ఓజీ. దీంతో ఈ ఏడాది సినిమాల జాబితాలో ఇదొక ఇండస్ట్రీ హిట్గా నిలిచిందని చెప్పొచ్చు. ఓజీ సినిమాకి థియేట్రికల్ పరంగా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. తాజాగా ఓజీ break even అయినట్టు సమాచారం. ఈ చిత్రం నైజాంలో యాభై ఐదు కోట్ల రూపాయలు, ఆంధ్రాలో అరవై రెండు కోట్ల రూపాయలు, సీడెడ్లో పదిహేడు కోట్ల రూపాయలు, కర్ణాటకతో పాటు ఇతర ఇండియా మొత్తంలో పదహారు కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో ముప్పై రెండు కోట్ల రూపాయలు నెట్ కలెక్షన్లని రాబట్టిందట. మొత్తంగా నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు షేర్ సాధించి ఇప్పటికే break even అయ్యిందని చెప్పొచ్చు.
దీంతో ఓజీ ఇప్పుడు blockbuster చిత్రాల జాబితాలో చేరిపోయింది. ఇదిలా ఉంటే ఓజీ విషయంలోనే కాదు, పవన్ కళ్యాణ్ కెరీర్లో ఇలా ఐదుసార్లు ఇండస్ట్రీ రికార్డులు బ్రేక్ చేశారు. ఆయా ఇయర్స్లో అత్యధిక కలెక్షన్లు రాబట్టిన చిత్రాలను అందించారు. అవేంటో చూస్తే ఓజీతో రెండువేల ఇరవై ఐదులో ఈ రికార్డుని క్రియేట్ చేశారు. మరి ఈ ఏడాది మున్ముందు వచ్చే చిత్రాలు ఓజీ వసూళ్లని దాటితే ఆ రికార్డు బ్రేక్ అవుతుంది. కాని అప్పటి వరకు పవన్ సినిమానే ఈ ఏడాది కింగ్ అని చెప్పొచ్చు. అంతకుముందు Attarintiki Daredi మూవీ ఉంది. త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ హీరోగా నటించగా సమంత, ప్రణీత హీరోయిన్లుగా నటించారు. ఈ మూవీ విడుదలకు ముందే పైరసీకి గురయ్యింది. హెచ్డీ ప్రింట్ బయటకు వచ్చింది. దీంతో టీం మొత్తం తలలు పట్టుకుంది. కాని థియేటర్లో విడుదలైన ఈ సినిమా మాత్రం సంచలన విజయం సాధించింది. రెండువేల పదమూడులో విడుదలైన ఈ మూవీ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అంతకుముందు Gabbar Singh విషయంలో కూడా అదే జరిగింది. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం పవన్ ఫ్యాన్స్ కోరుకున్నట్టుగా ఉండటంతో వారంతా బ్రహ్మరథం పట్టారు. రెండువేల పన్నెండులో Gabbar Singh అత్యధిక వసూళ్లని రాబట్టిన చిత్రంగా నిలిచింది. వీటితోపాటు జల్సా రెండువేల ఎనిమిదిలో విడుదలైంది. ఈ రికార్డుని క్రియేట్ చేసింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా కూడా పెద్ద సక్సెస్ సాధించి ఆ ఏడాది వచ్చిన వాటిలో అత్యధిక కలెక్షన్లని రాబట్టిన మూవీగా నిలిచింది. ఇందులో ఇలియానా హీరోయిన్గా నటించడం విశేషం. మరోవైపు ఖుషితోనూ ఆ రికార్డు ఉంది. అయితే ఖుషి ఏకంగా టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఎస్జే సూర్య దర్శకత్వంలో రెండువేల ఒకటిలో విడుదలైన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీ బాక్సాఫీస్కి పూనకాలు తెప్పించింది. యూత్ని బాగా ప్రభావితం చేసింది. దీంతో ఈ చిత్రం ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇలా ఐదుసార్లు ఆయా ఏడాదిలో పవన్ కళ్యాణ్ సినిమాలు అత్యధిక వసూళ్లని రాబట్టి రికార్డు సృష్టించాయి. తన సమకాలీకులైన హీరోల విషయంలో ఇది చాలా అరుదైన విషయంగా చెప్పొచ్చు. ఓజీ చిత్రం బాక్సాఫీసు వద్ద అద్భుతమైన వసూళ్లతో దూసుకుపోయింది. భారీ విజయాన్ని సొంతం చేసుకుని పవన్ కళ్యాణ్కు మరో బ్లాక్బస్టర్ను అందించింది. ఈ సినిమా అభిమానుల అంచనాలను మించిపోయింది.